వేసవి కాలంలో నగర ప్రజలకు తాగునీటి ఎద్దడి రాకుండా ఎండ నుండి ఉపశమనం కలిగేలా తగు చర్యలు చేపట్టాలని నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష అధికారులను ఆదేశించారు. వేసవి నేపథ్యంలో ప్రజలకు ఇబ్బందులు రాకుండా తీసుకోవాల్సిన చర్యలపై బుధవారం అన్ని విభాగాల అధికారులతో మేయర్ శిరీష, కమిషనర్ మౌర్య సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆయా విభాగాల ఆధ్వర్యంలో చేపట్టనున్న ప్రత్యామ్నాయ ఏర్పాట్లను వివరించారు. నగరంలో ప్రజలకు ఇబ్బందులు, తాగునీరు సరఫరా చేసేందుకు చర్యలు చేపట్టాలని అన్నారు. ముందస్తుగా నీటి ట్యాంకులు ఏర్పాటు చేయాలని, వేసవిలో వచ్చే సీజనల్ వ్యాధులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ముఖ్యంగా పారిశుద్ధ్య సిబ్బందికి ఎండల వలన ఇబ్బందులు రాకుండా చర్యలు చేపట్టాలని అన్నారు. పలు చోట్ల నీరు వృధాగా పోతోందని అరికట్టాలని అధికారులను ఆదేశించారు. తాగునీరు కలుషితం కాకుండా చూడాలని అన్నారు. వీధి కుక్కల నియంత్రణకు చర్యలు తీసుకోవాలని అన్నారు. నగరంలో ప్రైవేట్ నీటి ట్యాంకర్ల యజమానుల సమావేశం ఏర్పాటు చేసి ఒకే ధరకు నీరు అందించే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు. కమిషనర్ మౌర్య మాట్లాడుతూ తిరుపతి నగరానికి పెద్ద సంఖ్యలో యాత్రికులు వస్తుంటారని, వారి ఎండల బారిన పడకుండా చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే ప్రధాన కూడలలో చలువ పందిళ్లు, గ్రీన్ మ్యాట్ ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య సిబ్బంది పనివేళల్లో మార్పులు చేశామని, మాస్టర్ పాయింట్ల వద్ద తాగునీరు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచుతున్నామని తెలిపారు. ఎండవేడిమి నుండి తట్టుకునేలా తగు చర్యలు చేయాలని హెల్త్ ఆఫీసర్ను ఆదేశించారు. ఎక్కడా మురుగునీరు నిలవకుండా, దోమలు వృద్ధి చెందకుండా జాగ్రత్తలు చేపట్టాలని అన్నారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, municipal health officer doctor Yuvanvesh Reddy, revenue అధికారులు సీతుమాధవ్, రవి, డీఈలు తదితరులు ఉన్నారు.